క్లియర్ అయిపోయింది.
ఎస్ ఎస్ చెప్పండి
ఇప్పుడు వాయిస్ రావట్లేదు.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు పద్మశాలి సామాజిక వర్గం మంగళగిరిలో ఎక్కువ ఉంది. నాగార్జున గారు చెప్పినట్టు ఇంతకుముందు అంజి గారికి ఇచ్చిన వాళ్ళు ఆయన పార్టీ మారిన తర్వాత ఆయనకి ఇస్తామని చెప్తున్నారు. Vijayasai Reddy గారిని ఇప్పుడు దానికి బాధ్యతలు వహించారు. ఇప్పుడు Vijayasai Reddy గారు మాత్రం ఏం చేస్తారు వచ్చి ఆ నియోజకవర్గంలో అక్కడున్న ప్రజలు, అక్కడున్న సామాజిక పొందికలు అనుగుణంగా పనిచేయాలి. లోకేష్ గారు ఓడిపోయినా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని అక్కడే ఆ పార్టీ కోసం కష్టపడుతున్నారు. ఆయన అక్కడి నుంచి ఫోన్ చేసి మారతామంటే కూడా నేను మారను, అక్కడి నుంచి పోటీ చేసి నిరూపిస్తానని చెప్పారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ మేకపోతే గాంభీర్యాన్ని కనపడుతుందంటే 175 అంటే 175 అంటే not a silly విషయం అండి. 175 సీట్లు ఏ రాష్ట్రంలోనూ ఏ అధికార పార్టీ ఎక్కడ ఫుల్ స్వింగ్ చేసిన సంఘటన ఎక్కడ లేదు. సరే, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు. అయితే ఎమ్మెల్యేలు మార్చటం దాదాపు 95 మంది ఇప్పటి వరకు మార్చారని చూశాను. ఇందులో మేజర్ గా 28 మంది ఎస్సీ ఎస్సీలు కూడా మార్చేశారు. సరే, వాళ్ళ అంతర్గత వివాదం వాళ్ళు మార్చుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత పార్టీ కాబట్టి ఆయన ఏమైనా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి మార్పులు గమనించకుండా కొన్ని కొన్ని నియోజకవర్గాలు టార్గెట్ చేస్తే ప్రధాన నాయకుల మీద మీరు టార్గెట్ చేసి ఓడించేస్తామంటే ఇక్కడ మామూలుగా అయితే గల్లీలో 6 ఎవరైనా కొట్టగలరమ్మా, స్టేడియంలో కొట్టాలంటే రేంజ్ ఉండాలి. అట్లాగే మా పార్టీ నాయకులు ఓడించాలంటే కూడా పెద్ద గట్టిగా ఉండాలి కదా. Vijayasai Reddy గారు వచ్చి మంగళగిరిలో చేయగలిగింది ఏముంది, నాకు అర్థం కావటం లేదు.
151 టార్గెట్ అనుకున్నప్పుడు కూడా అది కూడా చాలా పెద్ద దూరమే. ఎవరు కూడా అనుకోలేదు వైసీపీకి 151 సీట్లు వస్తాయి, టీడీపీకి 23 సీట్లతో కూర్చుంటుంది అని చెప్పేసి ఎవరు ఊహించినటువంటి పరిణామం అది కూడా.
అదే
సీఎం జగన్ క్లారిటీగా చెప్తున్నారు, 151 గెలవడం అనేది అసాధ్యం అనుకున్నాం, గెలిచి చూపించాం.
ఎస్ సార్,
సో 175 అనుకుంటే కనీసం 170 అయినా సాధిస్తారు కదా.
అందుకే నేనేమంటానంటే 2019లో వాళ్ళు ఇచ్చిన హామీలు, చెప్పిన మాటలు, మాట తప్పం మడవం తిప్పం, విశ్వసనీయత పదాలు వాడి ఇప్పుడు మానేశారండి. రెండో విషయం, ఇవన్నీ చెప్పినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సామూహికంగా నమ్మారు, ఆ నమ్మకం అమ్ము చేశారు. చివరికి ఈ రోజు ఒకప్పుడు 2009లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా నమ్మారు, కానీ ఇప్పుడు ఏం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఒకప్పుడు నాకట్ట ఉంటే నేను చెప్పిందే వేదం, నేను చేసిందే గీత అని చెప్పిన మహానుభావుడు
99% మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలన్నీ అమలు చేస్తామని చెప్తున్నారు సీఎం.
ఎక్కడ ఏ విధంగా చెప్పండి మీరు? పాదయాత్రలో ప్రత్యేక హోదా తెస్తామన్నారు, తెచ్చారా? సిపిఎస్ ఇచ్చారా? నిరుద్యోగ వృత్తి 45 సంవత్సరాలకి ఎస్సీ ఎస్సీ బీసీ మహిళలకి పింఛన్ ఇస్తామని ఇచ్చారా? నిరుద్యోగులకి జాబ్ కార్డు ఇస్తామన్నారు, ఇచ్చారా? మద్య నిషేధం మేము 5 నక్షత్రాల హోటల్కి పరిమితం చేస్తామన్నారు, చేశారా? చేసి ఓట్లు అడుగుతామని చెప్పారు, అది చేసి వచ్చారా? ఇది కాకుండా పోలవరం, ప్రత్యేక హోదా, విశాఖ స్టీలు, కడప స్టీలు ఇవన్నీ పూర్తి చేస్తామన్నారు, చేశారా? ఎందుకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో అభివృద్ధి, పెట్టుబడులు, అప్పులు. నిదానంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో 20 ఏళ్ళు ఎన్నికలు కదా. వాళ్ళు ఈరోజు 10 పరిశ్రమల పేర్లు చెప్పలేరు. ఏ పరిశ్రమలు వచ్చాయి మన ఆంధ్ర రాష్ట్రానికి? లేదంటే ఏదైనా కార్యక్రమం 5 ఏళ్ళు పొద్దున మమ్మల్ని అడిగారు, ఏదో తాత్కాలిక రాజధాని కట్టారు, తాత్కాలిక సచివాలయం కట్టారని. మరి 3 రాజధానులు అని చెప్పారు, 3 రాళ్లు పెట్టలేదు. చివరికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఆర్బీకే సెంటర్ తో సహా అది తీసుకుని పనిచేస్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు 11,50,000 కోట్లు పైచిలుకు అప్పులు ఉన్నాయని, రాష్ట్ర ఖజానా ఖాళీ అయిందని చెప్పి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి అంగన్వాడీ వర్కర్లతో ఇదిలో బాధపడతా ఉంటే ఈయన మూడు రాజధానులు ఎప్పుడు కడతాడు, ఉన్న రాజధాని ఏం చేస్తాడు? పూర్తి స్థాయిలో రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించాల్సిన ముఖ్యమంత్రి గారు నిరుద్యోగాన్ని పెంచా, ఉంటుందని పేదరికాన్ని పెంచా, సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని సంక్షేమం చేశారు కదా. నేను అడిగేది జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, 4 సంవత్సరాలు 5 నెలలు 9 నెలలు అవుతా ఉంది, ఇంకా 2 నెలలు ప్రభుత్వం ఉంటుంది. ఈ లోపల మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమం సరిపోతగలరా? ఫలానా మేము చేసామని లబ్ధి, అభివృద్ధి, సంక్షేమం, ఎక్కడ లబ్ధి, ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ సంక్షేమం జరిగింది, మూడు ఊరికే మాటలు చెప్పుకోవడానికి. ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా రాజకీయ కార్యక్రమంగా మార్చి ప్రతిపక్షాలు విమర్శ చేయడం తప్ప. మీరు చెప్పండి, ఎస్సీసీ న్యాయం చేశారా, బీసీలు కాపులు న్యాయం చేశారా, ముస్లిం న్యాయం చేశారా, ఏ సామాజిక వర్గం న్యాయం చేశారో వాళ్ళతో మనం ఓట్లేస్తున్నాం. అందుకని గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలకు ఓట్లేయగల సిస్టమ్ అంటే వాళ్ళకు ఉందా?
బీసీ సామాజిక వర్గాన్ని ఇది వరకు వెనుకబడిన కులాలుగా చూసేవారు, ఇప్పుడు బ్యాక్ బోన్ గా చూస్తున్నారు. ఇది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క గొప్ప దృక్పథం. నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ.
దీని మీద మాట్లాడితే బాధ కలుగుతుందేమో. ఎస్సీలు చంపి డోర్ డెలివరీ వచ్చింది మీరే, నాగార్జున కాడి నుంచి, ఆయన సుధాకర్ గారి కాడి నుంచి, అనంతబాబు సుబ్రహ్మణ్యం డ్రైవర్ కాడి నుంచి. ఇప్పుడు మరి అదంతా చంపింది, కేసులు పెట్టారు, వాళ్ళు వార్తలు ఇచ్చారు, వాళ్ళకి నాయకులు చేశారు. మరి వాళ్ళకి ఇచ్చిన పథకాలు ఏమయ్యాయి?
ఓకే,
మా బెస్ట్ స్కూల్స్ ఏమయ్యాయి? విదేశీ విద్యను మార్చేసి అంబేద్కర్ విద్యను జగనన్న విద్యగా మార్చేసి అది కూడా చేసింది లేదు. 200 యూనిట్లు ఫ్రీ అన్నారు ఎస్సీ వాళ్ళకి, కరెంట్ ఫ్రీ ఇచ్చింది లేదు. 5 సెంట్లు భూమి ఇస్తామన్నారు వేయలేదు. ఫ్రీ హౌసెస్ ఇస్తామన్నారు వేయలేదు. వాళ్ళకి వస్తున్న IAS IPS free coaching centers తీసేశారు. ఎస్సీ ఎస్సీ సబ్లాన్లు ఏమైనా జరిగింది, ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ డివైడ్ చేశారు.
సో ఎంతమంది క్యాండిడేట్స్ ని ఇన్ఛార్జ్ ని మార్చినా అధికారంలోకి రాబోతుంది తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నటువంటి పార్టీకి అంటారు.
నేను అందుకే అమ్మా చెప్పేది, జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం why not 175 అడగట్లా. రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలుపొంది ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఉండటం లేదు, ఆయనకు అది తెలిసిపోయింది. ఐప్యాక్ సర్వే కానీ వాళ్ళ పర్సనల్ చంద్రబాబు గారు కానీ బాగా చెప్పారు.
ప్రతిపక్ష హోదాలో కూడా ఉండడం లేదా? మరి ప్రతిపక్ష హోదా ఎవరు?
అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారికి 5 సీట్లు కూడా రావు, అనుమానం వస్తారు, మీరేం కంగారు పడక్కర్లేదు. ఇదే మళ్ళా మనం కూర్చుంటాం, మళ్ళా మీరు మాట్లాడతారు. ఎందుకంటే ఆయన మార్చిన ఎమ్మెల్యేలు.
చౌదరి గారు
అతి విశ్వాసం.
మీరు కూడా వాళ్ళు 175 అంటే అదే అతివిశ్వాసం అంటే మీరు కూడా 5-10 సీట్లు అంటే ఇది కూడా అతివిశ్వాసం లాగానే ఉంటుంది సార్. మీరైనా అత్యధిక సీట్లు.
మేము నాగార్జున గారు ఒక్క నిమిషం నాగార్జున, మేము ఒక్కడికే అన్ని వస్తాయి మేము చెప్పట్లా. మేము పొత్తులో ఉన్నాం, జనసేన ఉంది, భవిష్యత్తులో కమ్యూనిస్టులు రాబోతారు, ఇంకెవరైనా రావచ్చు.
ఓకే, మీతో పాటు ఎవరు వస్తే వాళ్ళని స్వాగతిస్తారు.
మా కూటమి
5 సీట్లు అయితే మీరు వైఎస్ఆర్సీపీకి ఇచ్చినారు కదా, 5 ఏంటో చెప్పగలరా? అంటే 5 సీట్లలో పోనీ.
ఒకటి ఏదో ఒకరిద్దరు నిజాయితీ పనిచేసుకొని సామాజిక వర్గాలు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి వస్తాయి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పులివెందుల్లో గెలవలేని పరిస్థితి, ఎందుకంటే ఆడ కూడా ఆయన కడప స్టీల్ ప్లాంట్ చేయలేదు, ప్లస్ 5 లక్షలు ఇస్తాం, 5,000 ఇస్తాం, అది ఇవ్వలేదు. చివరికి అన్నమయ్య ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయలేదు ఆయన. సో ఆయన ఏరియాలో సర్పంచ్ రాజీనామా చేశారు, ఎన్ఆర్జీసీ ఫండ్స్ రాలేదని.
మీరు చెప్పిన 5 సీట్లు ఒకటి Kuppam అంటున్నారు వాళ్ళు.
మీరు చెప్పిన 5 సీట్లలో ఒకటి Kuppam అంటున్నారు.
అమ్మా
కుప్పానికి ఏం చేశారు? రోడ్స్ కూడా వేయలేదు. సో మేము వచ్చినది Kuppam ప్రజలందరికీ కూడా అభివృద్ధి అనేది జరిగింది. సో Kuppam ప్రజలు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో Chandrababu కోటేసే పరిస్థితి లేదు అంటుంది అధికార పార్టీ.
Kuppam మీద మా Kuppam అభివృద్ధి మీద డిస్కస్ చేయాలంటే మీ టైం ఇస్తే నేను కూర్చుంటాను, నాకేం అభ్యంతరం లేదు. Kuppam లో Chandrababu నాయుడు అభివృద్ధి చేసింది, ఊరు అభివృద్ధి చేయలేదు. వీళ్ళు వచ్చిన తర్వాత కూడా ఆయన ఎవరో భరత్ ఎవరో బాధ్యత వహించారు.
Okay okay
కనీసం ఆయన కుప్పానికి సంబంధించిన అంటే కడా డెవలప్మెంట్ కూడా నిధులు దాని పక్షంలో ఉన్నారు. అందుకు ఆల్రావు Krishna గారు చెప్పారు కదా, మంగళగిరిలో 1250 కోట్లు ఇస్తాను, నన్ను మోసం చేసి 12 రూపాయలు కూడా లేదు, ఇంక నేను నాశనం అయిపోయాను, అప్పుల పాలు అయిపోయాను, పార్టీ రాజీనామా చేసిపోతాను, షర్మిల దగ్గరికి వెళ్ళిపోయాడు కదా.
okay okay
అందరి ఎమ్మెల్యేలు అందరి ఎంపీలు ఏంటంటే ఉత్సవ విగ్రహాలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. ఎవరు అధికారాలు దాచుకోవడం, దోచుకోవడం, పంచుకోవడం తప్ప రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ చేసింది లేదు కదా.
okay okay
చేస్తుంటే నువ్వు శ్వేతపత్రం నుంచి సవాల్ చేస్తున్నారు కదా, అభివృద్ధి చేయండి, తప్పే ఉంది, చేస్తుంటే మీకే వేస్తారు ఓట్లు. రోజు మా జోడో అదేంటి బీసీ యాత్ర కావచ్చు, సామాజిక యాత్ర కావచ్చు, మీ గడప గడప కార్యక్రమాలు ఫెయిల్యూర్ అయిపోయి మీ ఎమ్మెల్యే ఇంట్లో కూర్చున్నారు. మీరు తిరగలే మహాప్రభు, మాకు అవసరం లేదంటే మీరు ట్రాన్స్ఫర్ చేస్తారు ఆ పక్కి ఈ పక్కి. పాత కొత్త సీసాల పాత సామాన్ పోసినట్టు పాత సీసా మారుతుంది.
ఓకే, అది ఆ పార్టీ యొక్క స్ట్రాటజీ అంటున్నారుగా, ఎంతవరకు సఫలమవుతుందో చూద్దాం. శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం. శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్ అండి, మీ ఆడియో మ్యూట్ చేయండి, మళ్ళీ మీ టర్న్ వచ్చినప్పుడు మీరు అన్మ్యూట్.